KPHB colony 114 division Telugu Desam party senior నాయకులు షేక్ సత్తార్ పుట్టినరోజు వేడుకలు కాలనీలో ఘనంగా నిర్వహించారు. షేక్ సత్తార్ జన్మదిన వేడుకలకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు వివిధ సంఘాల నాయకులు, అసోసియేషన్ సభ్యులు, ఆత్మీయ మిత్రులు, శ్రేయోభిలాషులు, పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వచ్చి ఆయనకు శాలువాలతో సత్కరించి కేక్ కటింగ్ చేసి ఘనంగా సత్కరించారు. షేక్ సత్తార్ జన్మదిన వేడుకలకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు వివిధ సంఘాల నాయకులు, అసోసియేషన్ సభ్యులు, ఆత్మీయ మిత్రులు, శ్రేయోభిలాషులు, పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వచ్చి ఆయనకు శాలువాలతో సత్కరించి కేక్ కటింగ్ చేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ షేక్ సత్తార్ మంచికి మారుపేరని, ఎవరు ఆపదల్లో ఉన్నా నేనున్నానంటూ వెంటనే వచ్చి వారిని ఆదుకుంటారని, పేరుకి అతను ముస్లిం అయినా ఒక ముస్లింలాగా వ్యవహరించారని, అందరితో కలిసిమెలిసి ఆప్యాయతతో ఆత్మీయంగా ఉంటూ ప్రజలకు సేవ చేసే స్వభావం కలిగిన వారని కొనియాడారు. అంతేకాకుండా రాబో రోజుల్లో ప్రజలకు మరెన్నో సేవలు అందించాలని, మరెన్నో ఉన్నతమైన పదవులు పొందాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున శ్రేయోభిలాషులు తరలి రావడం విశేషం. ఈ సందర్భంగా వారంతా సత్కారం సమీప భవిష్యత్తులో మరెన్నో పదవులను అలంకరించాలని ఆకాంక్షించారు.